Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. వాస్తు అనేటటువంటి పేరుతో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రాక్టీస్ ఏదైతే ఉన్నదో చాలా ప్రబలంగా చొచ్చుకొని పోయి ఉందన్నమాట. ఈ విధానం పొరపాటు అని చెప్పేటటువంటి పరిస్థితి కూడా కనపడటం లేదు. ఎందువల్లంటే మొత్తం ఈ 40 సంవత్సరాలలో ప్రతి ఒక్కరి మనసులలో ఈ యొక్క ఈశాన్య గుమ్మాలని చెప్పి, సరి సంఖ్యలో గుమ్మాలు కిటికీలు అని చెప్పి, తూర్పు సింహద్వారమే మంచిదని చెప్పి, ఎక్కువ తూర్పు ఉత్తరాలలో ఖాళీ స్థలం వదిలిపెట్టాలి. ఇటువంటి విషయాలు పలు ఆదరణ పొంది ఒక యాక్టివిటీస్ ఏవైతే జరుగుతున్నాయో, ఇవాళ యాక్టివిటీస్ అంటే మనకి ఖచ్చితంగా ఆగ్నేయంలో వంట చేయాలి, నైరుతిలో మెయిన్ బెడ్రూమ్ అనేది ఉండాలి, ఈశాన్యంలో ఒక పూజా గది ఉండాలి, ఆగ్నేయాలు వాయువ్యాల్లో టాయిలెట్స్ ఒక గుంటలు ఉండాలి, సెప్టిక్ ట్యాంకులు అనేవి. కేవలం నీరు అని పెట్టుకోవడానికి కేవలం ఈశాన్యం మాత్రమే. మూలలుగా ప్రతి డైరెక్షన్స్కి మూలలుగా ఆ యొక్క ఇంటి లోపలికి ప్రవేశించే మెయిన్ డోర్స్ అనేవి ఇదే వాస్తు అనేటటువంటి పరిస్థితి నెలకొంది. అంతేగాని అసలు వాస్తు అంటే ఏంటి? వాస్తు ఒక మనుషుల మీద పనిచేసేటప్పుడు అది ఎలా పనిచేస్తుంది, మనిషి పైన దేనిపైన పనిచేస్తుంది అనేటటువంటి ఒక టెక్నికల్ విషయంలో ఆలోచించడం అనేది మానేశారు. Vastu deals with the soul. ఆ యొక్క న్యూమరికల్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో మన యొక్క ప్రతిస్పందన, ఒక్కొక్కరు ఒక్కొక్క జన్మ నక్షత్రంలో పుడతాం. సో ప్రతి న్యూమరికల్ ఆర్డరు సంతోషంగా ఉండాలి. అంటే ప్రతి న్యూమరికల్ ఆర్డర్ అన్నానంటే ప్రతి ఆత్మను సంతరించుకున్నటువంటి దేహం ఏదైనా సరే ఒక మానసిక ఆనందంగా ఉండాలి. మానసిక ఆనందంగా ఉండడం వల్ల కాస్త మెటీరియలిస్టిక్ ప్రవృత్తి తగ్గడం వల్ల ధర్మార్థ కామ మోక్షాలు అనేవి మనం చెప్పేటటువంటి గృహస్థ ధర్మాన్ని మనం పాటించడానికి కావలసినటువంటి మానసిక సమతుల్యన, నేను నా కుటుంబంతో పాటు నా సమాజము నా దేశం అనేటటువంటి ఒక స్పృహ ఏదైతే ఉన్నదో ఆ స్పృహ తగ్గిపోయి నేను నా ఫ్యామిలీ, నేను నా ఫ్యామిలీ ఈ యొక్క ప్రవృత్తి అనేది ఏంటంటే ఒక సమాజాన్ని ఒకే రకంగా ఏకీకృతంగా ఉంచలేకపోతుంది.
అందువల్ల మనిషి ఒక సన్మార్గంలో ఉండాలి, ఒక సన్మార్గంలో ఆలోచించాలి అన్నదానికి ఒక స్పేస్ ద్వారా, ఒక ఎన్క్లోజ్డ్ స్పేసెస్ ద్వారా దాన్ని ఏ రకంగా సన్మార్గంలో పెట్టవచ్చని చెప్పి మన శాస్త్రం చెప్పింది. మానవుడు పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు తన యొక్క దేహాన్ని సంరక్షించుకోవడానికి ప్రకృతి నుంచి కానీ మృగాల నుంచి కానీ ఒక గూడు అవసరం, ఒక ఎన్క్లోజ్ చేసిన బాడీ అవసరం. అది కొండ గుహల దగ్గర నుంచి, థాచ్డ్ హౌసెస్ దగ్గర నుంచి, ఒక చిన్న చిన్న పందిర్ల దగ్గర నుంచి మెల్లగా కాలానుగుణంగా దాని యొక్క ఆకారాలను కానీ మనం వాడేటటువంటి బిల్డింగ్ మెటీరియల్స్ కానీ మార్చుకుంటూ వస్తుంది అన్నమాట. కానీ మూలం ఒక్కటే, మనం ఎటువంటి మెటీరియల్స్ వాడినా ఈ యొక్క ప్రకృతిలో ఒక నాలుగు గోడలు కట్టి ఒక స్పేస్ని మనం బంధిస్తున్నాం. ఒక నాలుగు గోడలతో ఆల్రెడీ ఉన్న స్పేస్ని అందులో బంధిస్తున్నాం. ఆ ప్రకృతి ఏదైతే ఇమిడిపోయిందో ఆ ప్రకృతి మన మీద పనిచేస్తుంది. ఎవరు ఆ ఇంట్లో ఉంటే వాళ్ళ మీద పనిచేస్తుంది. ఆ ప్రకృతినే మన వాళ్ళు ఏంటంటే ఒక ఎనర్జీ కింద డిఫైన్ చేశారు. అసలు ఒక ఫ్రీ స్పేస్ ప్రకృతే ఒక వైబ్రేషన్ అనమాట. కానీ దాన్ని మనం ఎంక్లోజ్ చేయడం ద్వారా అది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సద్గుణాన్ని, ఏదో ఒక గుణాన్ని సంతరించుకుంటుంది. ఆ ఇంటిలో ఉండడం ద్వారా, ఆ సద్గుణంలో ఉండడం ద్వారా మీరు అర్థం చేసుకోవాలి. ఆ ఇంటిలో ఉంటున్నామంటే ఆ డిఫైన్ చేయబడినటువంటి సద్గుణంలో ఉండడం ద్వారా మనం ఏం చేస్తున్నాము, దాని యొక్క ఇంపాక్ట్ మనం తీసుకుంటున్నాం. మనమంటే మన సోల్, మన న్యూమరికల్ ఆర్డర్, మన శరీర వీణ, మన కాన్షియస్నెస్. మనం నమ్మినా నమ్మకపోయినా మనం జన్మతః పుట్టినటువంటి ఒక వైబ్రెన్సీని, వేవ్ లెంత్ని మన జన్మ నక్షత్రంతో కొలుస్తాము. అటువంటి జన్మ నక్షత్ర కారకులు ఏదో ఒక నాలుగు గోడలతో కట్టినటువంటి స్పేస్లో ఉండడం ద్వారా ఒక మంచి ఎఫెక్ట్ కోరుకుంటున్నారు. అంటే తను తీసుకున్న నిర్ణయాల వల్ల తను మంచి జరగాలని కోరుకుంటున్నాడు. కానీ చాలా విషయాల్లో చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఏంటి అనేది చూసినప్పుడు వాళ్ళకి కంపాటబుల్గా ఉన్నటువంటి లైట్ ఎనర్జీని వాళ్ళు తీసుకోవట్లే. ఇంట్లో వాళ్ళకి అనుకూలమైనటువంటి ప్రకృతి అక్కడ లేదు. మరి మేము అద్దెకుంటాము, మాకేంటి? వాస్తుశాస్త్రం ఏం చెప్పింది? నువ్వు అద్దెకునే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెప్పలేదు. ఒక కర్త ఎవరైతే తన ఇల్లు కట్టుకుంటున్నారో అటువంటి కర్త తనకి తన యొక్క సోల్కి అనుకూలమైనటువంటి అసోసియేట్గా ఉండేటటువంటి ఒక తత్వాన్ని క్రియేట్ చేయమన్నారు అనమాట. That is the light energy. అంటే అది కంటికి కనపడదు, but it's the entire ప్రకృతి is filled with the atomic particles. అసలు ఏమాత్రము ఒక అటామిక్ పార్టికల్కి ఇంకొక అటామిక్ పార్టికల్కి మధ్యలో ఒక అటామిక్ పార్టికల్ అంత ఇది కూడా ఉండదు. ఎంటైర్లీ the ప్రకృతి everything is filled with this atomic particles అనమాట. అటువంటి అటామిక్ పార్టికల్స్ ఒక లైఫ్ అనేది ఉంటుంది, దాని ఓన్ అకార్డ్తో వైబ్రేట్ అవుతూ ఉంటుంది అనమాట. అటువంటి అటామిక్ పార్టికలే మన లోపల చైతన్యము, మన లోపల ప్రాణంగా ఉందన్నమాట. సో మన సైన్స్ ఏంటి, అంత గొప్ప సైన్స్ అనమాట. ఒక ప్రకృతి ఎనర్జీతో నిండి ఉంది. ఆ ప్రకృతిలోని ఒక మైన్యూట్ పార్టికల్ ఏంటో చెప్పగలిగాము, దాని యొక్క షేప్ చెప్పగలిగాము, దాని యొక్క ఆకారాన్ని చెప్పగలిగాము, దాని యొక్క 3 డైమెన్షనల్ రూపాన్ని క్యూబ్ అని చెప్పి చెప్పగలిగాము. సో ఇటువంటి ఎనర్జీ, ఇటువంటి పార్టికల్స్తో నిండి ఉన్నటువంటి ఇల్లు అనేది ఆ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ ఇంటికి అసోసియేట్ అయి ఉంది. మనం ఏదైతే కొలతలతో నాలుగు గోడలు వేసామో ఆ బాడీ, ఫిజికల్ బాడీ ఏదైతే ఉందో it contains the energy. That means any structure మనం క్రియేట్ చేసింది it has some association with the energy, it associates some energy. So ఈ రోజున ప్రాక్టీస్ చేస్తున్నటువంటి పద్ధతుల్లో ఈ రకమైనటువంటి భావన ఇవాళ ఉన్నటువంటి వాస్తు సిద్ధాంతులకి లేదు. అదే రకంగా కట్టించుకునేటటువంటి వాళ్ళకు కూడా ఆ స్పృహ ఇచ్చేటటువంటి పరిస్థితులు లేక వారు చెప్పేదే వాస్తుగా చలామణి అవుతుంది. కానీ వాళ్ళకి ఎంతో కన్ఫ్యూజన్స్తో ముందుకెళ్తున్నారు. ఏ వాస్తు సిద్ధాంతిని నమ్మాలి అంటే ఉన్న వాళ్ళలో కాస్త ఉత్తమం అనిపించిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, కానీ వారు చెప్పేది ఉత్తమం అని వారికి తెలవట్లేదు. ఉన్న వాళ్ళలో కాస్త బెటర్ ఎవరనేది ఎంచుకుంటున్నారు. 2-3 రకాలుగా ఉన్నటువంటి వర్షన్స్ని తీసుకొని తనకు నచ్చిన విధంగా అన్వయించుకుంటున్నారు. కానీ ఒక పూర్ణత్వం అనేది ఇక్కడ లేదు. ఎందువల్లంటే ఒక ప్యూరెస్ట్ ఫామ్లో ఏదైతే మనం ప్రాక్టీస్ చేస్తున్నామో ఈ రోజున స్థాపత్యవేద గృహవాస్తు పేరుతో, అది కొన్ని వందల సంవత్సరాలుగా మరుగున పడిపోయి ఉందన్నమాట. గత 12 సంవత్సరాలుగా ఈ ధర్మాన్ని అర్థం చేసుకొని సరైన గురువులు లభించడం ద్వారా ఈ యొక్క ధర్మాన్ని ఒక సామాన్యమైన మానవుడికి ఇచ్చే ప్రయత్నం నేను చేస్తున్నాను Healing Vastu Telugu ద్వారా. సో ఇల్లు అంటే ఒక చైతన్యము, ఇల్లు అంటే ఒక ఎనర్జీతో అసోసియేట్ అయి ఉంటుంది. ఆ ఇంట్లో ఉండేవాళ్ళు తమకు అనుకూలమైన ఎనర్జీని క్రియేట్ చేసుకోవాలన్నది వాస్తు చెప్తుంది. ఇప్పుడు మనం చెప్పేదానికి ఒక 10,000 సంవత్సరాల క్రితమే మహాముని మయన్ అనే అతను చెప్పారు.
విమానదీని వాస్తూని వాస్తు సంరయాత్ తన్యేవ వాస్తురేవతి కటికం వై వాస్తు విద్బుధి. అంటే దీని అర్థం ఏంటంటే, బిల్డింగ్స్ మనం కట్టేటటువంటి బిల్డింగ్స్ ఏవైనా కానివ్వండి,
లేకుండా ఫోన్ నా ఫోనే యూజ్ చేస్తాను.
దాన్ని మనం విమానాస్ అని చెప్పి చెప్తాం అన్నమాట. మనం కట్టేటటువంటి ప్రతి బిల్డింగ్ విమానం అని చెప్పి దాన్నే మనం ప్రాసాదాస్ అంటాం. Whether it is a public building కావచ్చు, అది ప్రైవేట్ బిల్డింగ్ కావచ్చు, మనం కట్టేటటువంటి ప్రతి మెటీరియలిస్టిక్ బాడీ
పోతుందా? హలో,
విమానాస్ అంటాము. వాటినే మనం వాస్తుస్ అని కూడా చెప్తాము. వాస్తు అంటే ఫిజికల్గా కనపడేటటువంటి ప్రతి బిల్డింగ్, నాలుగు గోడలు కుట్టిన ప్రతిది, అది తాటితో కట్టి ఉండొచ్చు, తాటాకులతో కట్టి ఉండొచ్చు, మట్టితో కట్టి ఉండొచ్చు, సిమెంట్తో కట్టించవచ్చు, లేదా బ్రిక్స్తో కట్టచ్చు, లేదా స్టోన్తో కట్టచ్చు, what ever.
అవునా? అవుతుందా?
ఒక ఫిజికల్గా కనపడేటటువంటి కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో వాటిని మనం విమానాస్ అని చెప్పి చెప్తాం. వాటినన్నిటి వాస్తుస్ అంటాం అన్నమాట. అటువంటి వాస్తు అంటే తనలో ఒక శక్తిని సంతరించుకున్నది అని, అవి కొంత ఎనర్జీని కలిగి ఉన్నాయి అని చెప్పి అర్థం అన్నమాట. ఇక్కడ ఎనర్జీ అనేది మనం ఇంకొక పరిభాషలో కూడా కాస్మిక్ ఎనర్జీ కూడా అని చెప్పి చెప్తూ ఉంటాం.
లేస్తున్నారా?
నీ లోపల ఉన్నది కాస్మిక్ అటామిక్ పార్టికల్, ఇంటిలో ఉన్నది ఇన్యూమరబుల్ కాస్మిక్ అటామిక్ పార్టికల్స్ యొక్క పల్సేషన్ అన్నమాట.
వెళ్తుందా?
అంటే 10,000 సంవత్సరాల క్రితమే ఈ యొక్క ధర్మాన్ని మన భారతీయులు ఈ యొక్క శ్లోక రూపంలో చెప్పారు అంటే వాళ్ళు ఈ యొక్క ప్రకృతి ఎంత డైనమిక్స్ ఆఫ్ ఎనర్జీని ఏ రకంగా అర్థం చేసుకున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు. దీన్ని మయమతము మానసాల రెండు శాస్త్రాలలో ఈ యొక్క వర్స్ అనేది 10,000 సంవత్సరాల క్రితమే చెప్పడం అనేది జరిగింది. సో అందువల్ల మనం ప్రతి ఒక్కరూ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాస్తు మూఢనమ్మకం కాదు, కొంచెం ఓపికగా కట్టుకోవాలి. స్థలానికి ఒక 25-30 లక్షలు తక్కువ కాకుండా కొనుగోలు చేస్తున్నాము, దాంట్లో ఒక 10-30 లక్షలు తక్కువ కాకుండా కనీసం 1000 SFT కట్టాలి అనుకుంటే అంత మాత్రం ఖర్చు అవుతుంది. పరిగెడుతున్నారనమాట, ముహూర్తాలు అయిపోతున్నాయని పరిగెడుతున్నారు, లేదా ఇల్లు ఏదో కొనేసి ఇల్లు ఏదో కట్టేసి 10 మందికి ఏదో చెప్పుకోవాలి.
కానీ దాని యొక్క ఆత్మ ఎలా సంతరించుకోవాలి, మనం ఆ ఇంట్లో ఉండడం ద్వారా మానసికంగా ఆనందంగా ఉండాలి అనుకునేటప్పుడు మనము ఏ రకంగా ఆ యొక్క నాలెడ్జ్ని మనం వాడాలి. చాలామంది నాలెడ్జ్ చెప్తారు, కానీ మన మనస్సాక్షి కూడా అనిపిస్తుంది ఇది గుడ్డా బ్యాడా, ఇది రైటా రాంగ్ అని. అందువల్ల ఎక్కడో ఒక చోట కాంప్రమైజ్ అయిపోయి కట్టుకోకుండా ఈ యొక్క ధర్మాన్ని చెప్పే ఎవరైనా సరే మీరు ముందుకెళ్ళాలి. మేమైతే ఈ విషయంలో వాళ్ళకి 3 డైమెన్షనల్ నమూనా క్రియేట్ చేయడం ద్వారా, అంటే ఒక ఆకారాన్ని క్రియేట్ చేయడం ద్వారా నీ ఇల్లు ఇలా ఉంటుందని చూపెడతాం, నీ ఇంట్లో ఉండేటటువంటి, నీ నట్టింట్లో ఉండేటటువంటి ఈ బలం ఇలా ఉంటుందని చెప్తాం, అది మీ రకంగా మిమ్మల్ని ఎలివేట్ చేస్తుందని చెప్తాం, దాని యొక్క ఫంక్షనాలిటీ అనేది చెప్తాం. బిల్డింగ్ బైలాస్కి లోబడి ఖాళీ స్థలం ఎంత చుట్టూ వదిలిపెట్టాలో నిర్ణయించుకొని ఆ డిజైన్ చేస్తాం. అది మనం వాడుకోవడానికి కూడా ఒక ఫంక్షనాలిటీ ఉండాలన్నమాట. ఈ రోజున్న కాలమాన పరిస్థితుల్లో మనకున్న స్థలంలో మనకున్న బడ్జెట్ ఏ రకంగా చేయాలనే దాని మీద Healing Vastu Telugu team Srinivasarao and Koteswararao అహర్నిశలు కష్టపడుతూ ఉంటాం అన్నమాట. అందువల్ల ధర్మం యొక్క గొప్పతనాన్ని ఎన్ని వేల సంవత్సరాల క్రితం తెలియచెప్పేటటువంటి ప్రయత్నంలో ఈ యొక్క 13 నిమిషాల ఈ యొక్క వీడియోని ఆదరిస్తారని ఆలోచిస్తూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీని కుమార్.